ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో మేషలగ్నానికి శనిగ్రహం వివిధ భావాల్లో ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి మేషలగ్నానికి మేషలగ్నంలో ఉండే నక్షత్రాలను అంటే మేషంలో అశ్విని, భరణి, కృత్తిక మూడు నక్షత్రాలు ఉంటాయి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు భరణి నక్షత్రం ఉంటుంది. అశ్విని కేతు అధిపతి, భరణికేమో శుక్రుడు అధిపతి అవుతాడు. తర్వాత నాలుగు నాలుగు ఎనిమిది పాదాలు అయితే మిగతా కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. ఇందులో వీరి యొక్క పేరులో మొదటి అక్షరాలు ఏ విధంగా ఉంటాయంటే లీలు లేలో, చూచే చోల, లీలు లేలో, ఆ అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. కేతు అశ్విని నక్షత్రానికి చూచే చోల, భరణికి లీలు లేలో, అలాగే కృత్తిక ఒకటో పాదానికి ఆ అనే అక్షరం వస్తుంది. ఇది ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుంచి ముప్పై డిగ్రీల వరకు ఉంటుంది కృత్తికా నక్షత్రం. ఇకపోతే మేషలగ్నానికి శనిగ్రహం ఎలాంటి ఫలితాలు ఇస్తాడని మనం పరిశీలిస్తే మేషలగ్నానికి కర్మస్థానాధిపతి అయిన శని కర్మస్థానంలో అంటే ఉంటే, అనగా కర్మస్థానం అంటే పదో స్థానం. మేషలగ్నానికి దశమాధిపతి లాభాధిపతి అవుతాడు శని. దశమస్థానం మకరం అవుతుంది, లాభస్థానము కుంభం అవుతుంది. కాబట్టి మకర రా మేషలగ్నానికి మకర రాశిలో కనుక శని భగవానుడు ఉంటే ఎలాంటి కర్మలిస్తాడంటే చాలా ప్రముఖమైన కర్మలు చేయిస్తాడు. శ్రామికులు, మధ్యతరగతి వారికి నాయకుడిగా చేస్తాడు. అంటే ముఖ్యంగా వీరు ఎవరికైతే శని మేషరాశి వారికి మకరంలో ఉంటాడో వారంతా కార్మి లే లేబర్ లీడర్స్ అవుతారన్నమాట. పబ్లిక్ సెక్టార్లో ఉండే యూనియన్స్ కానీ, అలాగే ఈ బొగ్గు గనులు ఉంటాయి కదా కార్మికులు, రైల్వే కార్మికులు, ఏదైనా ఫ్యాక్టరీల్లో పనిచేసే కార్మికులు లీడర్గా చేసే అవకాశాలు ఉంటాయి. లీడర్గా వాళ్ళు పైకి వస్తారు వాళ్ళ అంటే లో క్లాస్ పీపుల్ లే వాళ్ళకు అవుతాడు. మధ్యతరగతి వారికి నాయకుడిని కూడా చేస్తాడు. ఈ పబ్లిక్ సెక్టర్ కంపెనీలో పనిచేసే bank, insurance, private medical pathological labs కానీ, లేకుంటే ఇవి ఫార్మాసిటికల్ ల్యాబ్స్ కానీ ఉంటాయి కదా ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఆయన మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళకి కూడా నాయకుడిగా చేస్తాడు. ఇతనికి దయ దైవభక్తి అంటే మహా ప్రీతి, అది భయం కూడా ఉంటుంది, దేవుడిని పూజించకపోతే ఎలా ఏమవుతుందని. కాబట్టి దైవ సంబంధ కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా పాల్గొనే అలవాటు అది అలవాటు ఉంటుంది ఇతనికి. ఇక ఎంత ఎత్తుకు తీసుకువెళ్తాడో అంత కింద పడేస్తాడు కూడా. అనేక మంది జాతకాల్లో ఇది కనిపిస్తుంటుంది శని. బహుశా కుజ, రాహు, గురు అంతర్దశలో ఈ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఏర్పడుతుందంటే ఆ జాతక వ్యక్తిగత జాతకాల్లో కుజ రాహు గురు అంతర్దశల్లో ఈ అవయోగం జరిగే అవకాశం మామూలుగా సర్వసాధారణంగా ఉంటుంది. ఇక మేషలగ్నాధిపతి కుజుడు అష్టమాధిపతి కూడా అవుతాడు కదా. కర్కాటక మందు కర్కాటక రాశిలో నీచపడతాడు. కర్కాటకంలో కుజాంతర్దశ ఎందు మకరంలోనే ఉచ్చం ఉంటుంది. అయితే కుజాంతర్దశ ఎందు శారీరక కుజ యొక్క అంతర్దశ వచ్చిందనుకోండి, శారీరకమైన రుగ్మతలు అంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అవి దేనికి సంబంధించినవి ఉంటాయంటే కుజుడు నీచలో, లగ్నాధిపతి నీచలో ఉంటాడు కాబట్టి గుండెకు సంబంధించినవి, ఊపిరితిత్తులు, చర్మ సంబంధం కలిగిన వాటికి సంబంధించిన అనారోగ్య సమస్యలతో మనిషి బాధపడే విధంగా ఉంటుంది, ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కుజుడు అష్టమం అంటే వృశ్చిక రాశి అష్టమం స్వక్షేత్రమే అవుతుంది. కాబట్టి దశానాథుడైన శనికి శని దశలో ద్విదశ ద్విద్వాదశంలో అంటే శని మరియు కుజుడు ఇద్దరు రెండు పన్నెండు భావాల్లో అంటే పక్క పక్క రాశుల్లో కనుక ఉంటే షష్టాష్టకాల్లో కొన్ని ఆరు ఎనిమిది భావాల్లో అంటే శని ఉన్న రాశి నుంచి కుజుడు ఎనిమిదో స్థానం కానీ, ఎనిమిదో స్థానంలో కుజుడు శని ఉంటే ఆరో స్థానంలో కుజుడు కానీ, లేదా రెండు పన్నెండిట్లలో ఉన్నట్లయితే వీరికి ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు కానీ, పైనుంచి కింద పడే పడే అవకాశాలు, దెబ్బలు తాకించుకునే అవకాశాలు కానీ ఎక్కువగా ఉంటాయి. అయితే దీనికి ఏంటంటే అష్టమంలో కుజుడు ఉండాలి. అష్టమంలో కుజుడు ఉండి శని దశ నడుస్తుంటే ఆ దశలో జాతకంలో శని కుజులు ఇద్దరు ఆరు ఎనిమిది కానీ రెండు పన్నెండు భావాల్లో ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక రాహు అంతర్దశ ఏ విధంగా ఉన్నా అవయోగం కలిగిస్తుంది ఇది మేషరాశి వారికి. ఇది ఉత్తర కాలాంతంలో చెప్పబడింది విషయం. ఎందుకంటే రాహు మూల త్రికోణము కుంభరాశి అవుతుంది. మేషరాశికి కుంభము బాధక స్థానం, చర్ర మేషము చర్రాశి, కుంభము బాధక స్థానం, పదకొండవ స్థానం. చర్రాశులకు ఏకాదశాలు బాధక స్థానాలు అవుతాయి కాబట్టి మేషరాశికి కుంభము బాధక స్థానం అవుతుంది. దానికి అధిపతి శని, శనివత్ రాహు అనే ఉంది కదా శాస్త్ర ప్రకారం. అలాగే ఇక్కడ మూల త్రికోణంలో కూడా మూల త్రికోణంలో కూడా శని అక్కడ ఉంటాడు శనితో పాటు. కాబట్టి శని ఏ రాహు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఈ అంతర్దశ రాహు అంతర్దశ ఇంకా వస్తే అవయోగం కలుగుతుంది అని ఉత్తర కాలంలో చెప్పబడింది. ఇకపోతే కుంభరాశి శనికి మూల త్రికోణం అని చెప్పారు కదా ఇంతకుముందే, లాభస్థానం కూడా అయింది. శని ఈ స్థానం ముందు యోగించే అవకాశం ఉంటుంది. శతభిష పూర్వపదాక్షంలో ఉంటే మరి మంచిది.
ఎవరికి యోగిస్తాడంటే శని ఈ మేషలగ్నం వారికి శని కుంభరాశిలో శతభిష నక్షత్రం, రాహు నక్షత్రంలో కానీ పూర్వభద్ర గురువు నక్షత్రంలో భాగ్య వ్యయాధిపతి నక్షత్రం అన్నమాట. అది గురువు నక్షత్రంలో ఉంటే మంచి యోగ రాజయోగం ఏర్పడుతుంది అన్నమాట. ఇక రాహుతో కలిసి కర్కాటక తుల ధనుస్సు రాశిలో ఉండడం వల్ల మంచిది శని. దీనివల్ల శనియోగం ఎక్కువ శాతం కలిగించే శని వల్ల మంచి అనుకూల ఫలితాలు ఉంటాయన్నమాట. రాహుతో కలిసి కర్కాటక రాశిలో ఉండ ఉండాలి, లేదా తులారాశిలో ఉచ్చ అతనికి ధనుసు రాశిలో సముడవుతాడు శని గురువు ఉండటం వల్ల మంచి ఫలితాలు మంచి ఫలితాలు లభిస్తాయి. రాహు మ్లేచ్ఛాగ్రహం కాబట్టి విదేశీయాన యోగాన్ని ఇస్తాడు కాబట్టి భాగ్యస్థానంలో శని గురువులు శనిరాహులు కలిసి ఉంటే అతనికి తప్పకుండా విదేశీయాన యోగం కలుగుతుంది. ఇక సప్తమైన తులారాశి అందు ఉచ్చ పొందుతా పొందుతాడు కాబట్టి శశియోగం ఏర్పడి కలిగి స్త్రీ సంబంధ వ్యవహారాల వల్ల మంచి స్త్రీల వల్ల మంచి లాభం పొందుతాడు అన్నమాట. భార్య వలన కొంత అవమానాలు అపనిందలు కలిగే సూచనలు కూడా ఉంటాయి. భార్య మంచి పని వంతరాలు, కష్టపడి పనిచేసేది, సంసారాన్ని మోయగలిగేది అయి ఉంటుంది అక్కడ. ఎందుకంటే మేషలగ్నానికి సప్తమంలో శని ఉచ్చలో ఉంటే శని కోరికలు ఎక్కువగా ఉంటాయి, ఇబ్బంది భర్తలు ఇబ్బంది పెడతారు. కానీ వాళ్ళ జీవితంలో ఏ పనికైనా ముందంజ వేసి కష్టపడి సంసారాన్ని లాక్కొస్తుంటారు. ఇక లగ్నమందు శని స్థితి యోగం నాకు మంచిదేను, అది నీచ అవుతుంది. మేషలగ్నంలో శని నీచ అవుతాడు కాబట్టి శారీరక పుష్టికి సత్కర్మలకు మంచిది. చట్టవిరుద్ధమైన మార్గాల ద్వారా బడుగు వర్గాలను పీడించడం ద్వారా లాభాలు కలిగించి యోగం పేరిట అపఖ్యాతి తెచ్చిపెట్టే పరిస్థితి కూడా కలిగిస్తాడు. ఎందుకంటే లాభాధిపతి లగ్నంలో నీచలో ఉంటే నీచ బుద్ధులు ఉంటాయన్నమాట. తక్కువ ఆలోచనలు చేసి ఏదో రకంగా అవతల వాళ్ళని పీడించడము, ఆ రకంగా డబ్బు సంపాదించడం అనే ఆలోచనలు మానసికంగా కలిగి ఉంటారు. ఇకపోతే శనిగ్రహం నైసర్గిక పాపుడు, న్యాచురల్గా పాపిగ్రహం కాబట్టి యోగాధికారి అవయోగాధికారి తదే తత్వగుణాన్ని కానీ కలిగిస్తాడు. శని సామాన్యంగా ఏ లగ్నంకైనా ఏ రాశిలో ఉంటే ఆ భావానికి సంబంధించిన ఫలితాలను చాలా నిదానంగా ఇస్తాడు, ఆలస్యంగా ఇస్తాడు జీవితంలో. కానీ తప్పకుండా ఇస్తాడు, ఫలితాలు మాత్రం తప్పకుండా లభిస్తాయి. ఒకవేళ సప్తమంలో శని ఉన్నాడు అనుకోండి, వివాహం అవుతుంది, కానీ ఆలస్యంగా అవుతుంది, ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళ తర్వాత అవుతుంది. అలాగే లగ్నంలో శని ఉంటే ఏ పని తొందరగా చేయడు, చాలా నిదానంగా చేస్తాడు. పంచమంలో శని ఉంటుంది, ఆలోచన విధానం చాలా స్లోగా ఉంటుంది. అలాగే శని ఉపచాయ స్థానంలో ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. అది ఇంకా గ్రహం యొక్క యోగం కల్పించే ఉచ్చనీచ తత్వాలను మాత్రం కోల్పోకుండా శనిగ్రహం అందుకు కూడా అన్ని విధంగా ఫలితాలు ఇస్తాయన్నమాట. సారా వ్యాపారం ద్వారా శని ధనాన్ని సంపాదన ఇస్తాడు. ఈ సారా వ్యాపారానికి సంఘంలో చులకన భావాన్ని ఏర్పరుస్తాడు. ఎముకలకు సంబంధించిన ఫ్యాక్టరీ యజమాని చేస్తాడు. శని ఎముకలకు సంబంధించిన వాడు కాబట్టి ఎముకల ఫ్యాక్టరీకి యజమానిగా కావడానికి అవకాశం ఉంది. నికృష్టమైన కార్య కార్యాలు ప్రజలు చెప్పుకునేటట్టు చేస్తాడు. అతని గురించి నికృష్టంగా చెప్పుకుంటారు అన్నమాట సారా వ్యాపారం చేసేవాళ్ళు ఉంటే. కాబట్టి యోగం వేరు, భావం వేరు అని గుర్తించాలి. భావాలు బాగున్నంత మాత్రం చేత యోగాలు పట్టవు. ఆ దశలో వస్తే తప్ప ఆ యోగ ఆ భావాల యొక్క యోగ భావంలో ఉండే యోగకారకుడైనా కూడా దశ వస్తే కానీ యోగకారక గ్రహాలు వస్తాయి. ఇక ఇక శనిగ్రహం గురు శుక్రులతో కలిసి మేషరాశిలో కనుక ఉంటే ఆయన కేతువు యొక్క ఫలితాలు ఇస్తాడు. అయితే కేతువు ఏ భావంలో ఉంటాడో ఆ భావానికి సంబంధించిన ఫలితాలను ఈ శని గ్రహం ఇస్తుందన్నమాట తన దశలో. అలాగే కుజబుధులతో కలిసి కనుక మేషరాశిలో ఉంటే అవి రాహుల రాహు ఫలితాలు ఇస్తాడు. అయితే రాహు ఏ స్థానంలో ఉంటే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలను బట్టి ఈ శని కుజబుధులతో కలిసి ఉండడం వల్ల ఇచ్చే ఫలితాలు వస్తాయన్నమాట. అయితే మేషంలో శని నీచ కాబట్టి దశమ లాభాధిపతి అయినప్పటికీ కూడా కర్మస్థానానికి సంబంధించిన ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు, కర్మస్థానానికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు, లాభస్థానం అన్ని లేటుగా జరగడము, పనులు ఏవి కూడా సరిగ్గా జరగకపోవడము, జీవితంలో అన్నీ కూడా ఆలస్యంగా జరుగుతాయి. నీచలో కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా కొంత ఆలస్యం ఎక్కువగా అవుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఇకపోతే ఆ లగ్నాన్ని బట్టి శని ఏ స్థానాలకు అధిపతి అవుతాడో ఆ స్థానాలకు సంబంధించిన ఫలితాలు చాలా తక్కువ స్థాయిలో అందిస్తారు. శని సూత్రగ్రహం. శని మేషలగ్నానికి దశమ కర్మ లాభాధిపతి కాబట్టి భాగ్యస్థానంలో ఉంటే విదేశీయాన యోగము కలిగించే అవకాశాలు ఉంటాయి. అలాగే శని చతుర్థ స్థానంలో ఉన్నా కూడా, నాలుగో స్థానం అంటే కర్కాటకంలో ఉన్నా కూడా ఆయన కర్మస్థానం చూస్తాడు కాబట్టి విదేశాల్లో ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని కలిగిస్తాడు సొంత ఊరికంటే. అలాగే శని మూడు ఆరు పదకొండు సక్షేత్రమైన కుంభం అన్నమాట. మూడు అంటే మిథునము, కన్య మరియు కుంభరాశుల్లో కనుక ఉంటే ఉపచార స్థానాలు అవుతాయి కాబట్టి మంచి యోగకారక గ్రహం కాబట్టి శని దశలో వచ్చినప్పుడు వారికి ప్రమోషన్లు రావడము, ఉద్యోగంలో అభివృద్ధి జరగడము, మంచి లాభాలు జరగడము జరుగుతుందన్నమాట. ఈ రకంగా శని మేషలగ్నానికి మేషలగ్నానికి ద్వితీయ సప్తమాలంటే వృషభ తులలు కూడా అతనికి మిత్రక్షేత్రము ఒకటి ఉచ్చక్షేత్రం అవుతుంది కాబట్టి అక్కడ కూడా ధన విషయంలోనూ భార్య విషయంలోనూ మంచి ఫలితాలు ఇస్తారన్నమాట. మంచి అదృష్టం కలిగిన భార్య లభిస్తుందని అర్థం అన్నమాట. భార్య వల్ల ఆ వ్యక్తి యొక్క జీవితం వృద్ధిలోకి వస్తుంది. భార్య మంచి సంపాదించే భార్య రావడము, మంచి బలిష్టమైన భార్య అంటే వ్యవహారం అందాన్ని తను కష్టపడి పనిచేసే తత్వం ఉండే భార్య లభిస్తుంది అన్నమాట. ఈ రకంగా శని మేషలగ్నం వారికి ఒక అష్టమంలో ఉంటే మాత్రమే ఇబ్బందులు, ఆయుష్ విషయంలో ఇబ్బంది లేదు, కానీ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దశమ స్థానంలో ఉంటే ఉద్యోగం లభిస్తుంది, మంచి ఉద్యోగానికి అవుతా లేబర్ అవుతాడని చెప్పాను కదా ఇంతకుముందే. కాబట్టి చాలా ఆలస్యంగా పనులు జరుగుతాయి. ఈ రకంగా శని మేషరాశికి ద్వాదశ భావంలో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. శుభమస్తు.